హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను మీ SUNITHA COOKING. ఈరోజు రెసిపీ వచ్చి నేను చింతపండు పచ్చడి చేస్తున్నానండి. ఎవరికైనా సరే చాలా నచ్చుతుంది. జ్వరమైన జ్వరంగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కటి పెడితే చాలా ఇష్టపడతారు, చాలా బాగా తినబుద్ధి అవుతుంది. జ్వరం వచ్చినప్పుడు ఏది వచ్చినా మనం ఇలాంటి పచ్చడి చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళు అందరూ తినొచ్చు. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నా వీడియోలు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి. చింతపండు నానబెట్టి నేను పక్కన పెట్టాను. ఉల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నాను చిన్న చిన్నవి. చింతపండు ముందుగానే నానబెట్టేస్తాను నేను నేను ధనియాలు, జీలకర్ర, జీలకర్ర ఎక్కువగా తీసుకోవాలి. ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, టమాటీలు. మనం ప్రాసెస్ ఎక్కువ పెంచుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు టమాటీలు అవన్నీ. నేను తక్కువగా చేస్తున్నాను కాబట్టి తక్కువ తీసుకున్నాను. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఇవన్నీ చూసారు కదా, టమాటీలు, ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, చింతపండు ఇవేనండి. కళాయి పెట్టి స్టవ్ వెలిగించాను. ఒక కుక్క ఉందంట, ఓ ఊర్లో కుక్క ఉందంట. ఒక కుక్క ఉంటే ఆయిల్ పోస్తున్నాను నేను. ఆ కుక్క ఒకళ్ళు పెం అది వీధి కుక్క అంటండి. వీధి కుక్క అంటే వీధిలో తిరిగేది అన్నమాట. అది మామూలుగా ఎవరు పెంచుకోరంట. అప్పుడు ఆ కుక్క చాలా ధనియాలు వేసి బాగా వేగనిచ్చుకోవాలండి. బ్రౌన్ కలర్ రావాలి ధనియాలు, బాగా మాడనివ్వకూడదు, మాడవాసన వస్తుంది మన పచ్చడి. జీలకర్ర వేసేసుకోవాలి లైట్గా. ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆ వీధి కుక్క అనుకునేదంట. ఇంట్లో పెంచుకునే కుక్కలను చూసి అయ్యో, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అయ్యో చాలామంది కుక్కలను భలే పెంచుకుంటున్నారు, కూడా పెట్టి చైన్లు పెట్టి. ఎండుమిరకాయలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, ధనియాలు వేపుకుని గో దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అందరూ చైన్లు పెట్టి చక్కగా దానికి ఫుడ్ కావాల్సిన ఫుడ్డు అన్నీ పెడుతున్నారే. మేము ఇలాగ ఈదుల్లో తిరుగుతున్నాము, మాకు ఏ ఫుడ్డు పెట్టుబడి లేరు, ఎవరు లేరు. ఆకలితో ఎంతో బాధపడుచున్నాను బాధపడుతున్నాను. ఆ కుక్క చాలా బాధపడుతుంది అండి, బయట ఉంటే కదా పాపం. ఎవరైనా పెడితేనే తింటాయి ఫంక్షన్కి. ఇలాగ వేగనివ్వాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలండి మనం. వెండి మిరగాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు. అదే కళాయిలో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ రావాలి, ఇవి కూడా వేగనిచ్చుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లల కాడి నుంచి పెద్దల వరకు ఇష్టపడి తింటారు.
ఇలా వేగనిచ్చుకోవాలి. అప్పుడు ఆ కుక్క రోజు అలా ఆలోచించుకుంటూ ఉండేదంట. అంటే ఒక్కరోజు ఆ ఊర్లో ఒక అతను ఉన్నాడంట. చాలామంది ఉంటారు కదా, ఒక అతను కాదు. వాళ్ళ ఇంట్లో జరిగింది, ఈ కుక్క పడుకుందంట. పడుకుంటే పొయ్యిలో పడుకుందంట. పొయ్యిలు ఉంటాయి కదండి పల్లెటూరులో. అలాగా టమాటీలు కట్ చేసేసి పక్కన పెట్టాను నేను. ఇవి టమాటీలు వేస్తున్నాను. ఇవి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న టమాటీలు వేసేసాను. కడిగేసి నీట్గా కట్ చేసి పెట్టినవి వేసాను. ఆ కుక్క పాపం చాలా బాధపడేదంట. పడితే అప్పుడు పొయ్యిలో పడుకుందంట. పొయ్యిలో పడుకుంటే అప్పుడు ఆ కుక్కకి అన్నీ తెలిసిపోతాయండి. కుక్కలకి మనకి మన గాలి తిరిగినా ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నా ముందుగానే తెలుస్తాయంట కుక్కకి. అన్నీ తెలుస్తాయంట. తెలిసేటప్పటికి లైట్గా సాల్ట్ వేస్తున్నాను. అన్నీ తెలుస్తాయంటండి. ఎప్పుడు మురుగుతాయనుకో ఏదో కీడుంది అని అర్థం కుక్క మురిగితేని. అలాగే అన్నీ తిరుగుతాయండి పాపము. అది పసుపు వేస్తున్నానండి, స్పూన్ నుండి పసుపు వేసాను. ఇవి బాగా కలుపుకోవాలి. కుక్కకి బాగా తెలుస్తాయంటండి. తెలిస్తే అప్పుడు పొయ్యిలో పడుకుంటే కుక్కకి అన్నీ తెలుసాయంట. తెలిస్తే ఆ కుక్క నేను చెప్పేయాలి, మార్నింగ్ లేచి పొద్దుటే లేచి అందరికీ చెప్పాలి చనిపోతున్నాడు అతను, నేను చెప్పాలి. ఇలాగే వేగనివ్వాలండి. అతను చనిపోతున్నాడు నేను చెప్పాలి నేను చెప్పాలి అనుకుని పాపం ఆ కుక్క ప్రొద్దుటే లెగిచి చెప్దారి అనుకొని లెగిసిందంట. ఇలాగా మనము ఆయిల్లో టమాటీలు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఉల్లిపాయ కూడా మగ్గనిచ్చుకోవాలండి. ఇవన్నీని ఆల్రెడీ మనం ఇవి వేపేసుకున్నాం కదా, పక్కన పెట్టుకో పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఇవి కూడా వేగనిచ్చుకోవాలి ఇలాగా. ఇప్పుడు చింతపండులో నేను నీళ్ళతో పెట్టి నానబెట్టాను కదా, కడిగేసి ఒకసారి నీళ్ళు పెట్టి ఉంచాను కదా, ఆ చింతపండు నీళ్ళు పక్కన పెట్టేశాను. కప్పులో వేసి ఈ చింతపండు వేసాను ఇందులోను. ఎక్కువ టైం బాగా కలుపుకోకూడదు, ఎక్కువ టైం కూడా చింతపండు కలపకూడదండి. మనం లైట్గా ఇటు అటు వేసిన తర్వాత ఇటు అటు వేసి స్టవ్ కట్టేసుకోవాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత నేను ఒక పావు గంట అరగంట తర్వాత మీకు చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత ఇవి మిక్స్ ఆడుకోవాలి. ముందుగానే ధనియాలు ఇవన్నీ మెత్తగా ఆడాలండి, ఆ టమాటీలతో వేయకూడదు, ఎందుకంటే జారిపోయి ధనియాలు నలగవు. అందుకని ముందుగానే ధనియాలు, ఎండు మిరగాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేపుకోవాలి. మిక్స్ సారీ సారీ మిక్స్ ఆడుకోవాలి.
ఇలా మెత్తగా ఆడుకోవాలండి. ఇలా మెత్తగా వచ్చేసిన తర్వాతే ఇవి వేసుకోవాలి. మనకు టమాటా ఉల్లిపాయ వేసాను కదా, వేసుకోవాలి. ధనియాలు అంటే వీటితో పాటు వేసి జారిపోతాయి కదా లోపల మిక్సీలోను, అందుకని అవి నలగవు, తొందరగా ఇవి నలిగిపోతుంది. కాబట్టి ముందుగా అది ఆడేసిన ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇది వేసుకోవాలి. టమాటీలు అయిపోయింది. ఇలా మెత్తగా వచ్చేయాలండి. చాలా పుల్ల పుల్లగా చక్కగా చాలా బాగుంటుంది పచ్చడి. ఆకలి పుట్టిస్తుంది, మనకు ఆకలి అవుతుంది బాగాను. అది తినికోల్ది పచ్చడి వేసుకునే తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది. కళాయి అదే పెట్టి ఆయిల్ పోస్తున్నాను. ఎక్కువగానే పోసుకోవాలి, అంటే పచ్చడి కదండి ఇది, ఎక్కువగానే పోసుకోవాలి, కొంచెం ఎక్కువే పోసుకోవాలి. ఇందాక ఆ లైట్గా ఆయిల్లోనే వేగనిచ్చాను కదా, మళ్ళీ అయినా ఎక్కువగానే ఆయిల్ పోసుకోవాలి. ఎక్కువ అంటే బాగా ఎక్కువ కాదు, సరిపడగా కొంచెం ఎక్కువ అంతే. మనకి పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు వేసాను. వెల్లుల్లిపాయలు సెదగొట్టుకుని వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసాను. బాగా వేగనిచ్చుకోవాలి లైట్గా. వేగనిచ్చిన తర్వాత ఎండుమిరగాయలు వేసుకోవాలి, లాస్ట్లో వేసుకోవాలి ఎండుమిరగాయలు. కరివేపాకు. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పచ్చడి ఇందులో వేసేసుకోవాలి మొత్తం. ఇలాగ ఆయిల్లోనే బాగా ఉడకాలండి ఇది. నేను చింతపండు నీళ్ళు తీసాను కదా, ఆ నీళ్ళు పచ్చడి మనకి మిక్సీలో వేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నవి ఆ నీళ్ళు చింతపండు నీళ్ళు మళ్ళీ మిక్సీ కడిగి ఇందులో వేసాను. ఇవి వేసి బాగా కలుపుకోవాలి, బాగా కలవనివ్వాలండి. పచ్చడి అంతా ఆయిల్లోనే మగ్గాలి. ఇప్పుడు ఆయిల్లోనే బాగా కలుపుకోవాలి.
అప్పుడు ఆ కుక్క అప్పుడు చెప్పాలి చెప్పాలి అనుకుని ప్రొద్దుటే పాపం లేచిందంటండి. మార్నింగే లేచింది. మార్నింగ్ లేచి చెప్దాము వాళ్ళ ఇంటికి వెళ్ళి అనుకుందంట. ఆ పొయ్యిలోంచి లేచి ఇలా దులిపిందంట. మొత్తం దుమ్మంతా రాలిపోయి పొయ్యిలో పడుకుంది కదా, బూడిద వస్తుంది కదా, బూడిదంతా రాలిపోయిందంట. అలాగే అది అన్నీ మర్చిపోయిందంట. సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేసాను. సాల్ట్ సరిపోలేదండి, అందుకే సాల్ట్ వేసుకున్నాను. ఆయిల్లోనే బాగా మగ్గనిచ్చుకోవాలి. మొత్తం మర్చిపోయిందంట. అలాగా కుక్కకు అన్నీ తెలుస్తాయంట పాపము. పొద్దుటే చెప్దాను అనుకుంటుందంట అందరికీ. ఇలాగే ఆయిల్లోనే ఉడకనివ్వాలి. ఒక పావు గంట అలాగా ఉడక ఉడకనిచ్చుకోవాలి. చిన్నగా మంట చేసుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి. పొద్దుటే చెప్దారి చెప్దారి అనుకుంటుందంట పాపం కుక్క. కానీ దానికి చెప్పడానికి నోరు ఉండదు పాపం. అన్నం ఆకలి ఉన్నా పెట్టమని అడగడానికి కూడా ఉండదు. మనం అర్థం చేసుకుని పెట్టాలి. ఎక్కడ కుక్కలున్నా కనిపించినా కొంచెం అన్నం పెట్టండి ఎవరైనా సరే. అది చెప్తారనుకుని వెళ్ళేటప్పుడు నోరు మాట రావటం లేదంటే పాపం. దులిపే ఏం చేస్తుంది పాపం, అది దులిపింది, దులిపేసి దుమ్ముతో పాటు మర్చిపోయింది. చెప్తారనుకుని లేచింది పాపం, చెప్పలేకపోయిందంట. అలాగ అన్ని కుక్కలకి అన్నీ తెలుస్తాయండి. మీరు గమనించండి ఎప్పుడైనా సరే కుక్కలు మురుగుతాయి కీడు ఉంటేని. మనం దేవుని తెలుసుకోవాలి. అప్పుడు కీడు ఏది రాకూడదు అని మనం దేవుణ్ణి అడుక్కోవాలి. ఇలా బాగా మగ్గనిచ్చుకోవాలండి. పచ్చడి అయిపోయింది. నేను కప్పులో తీసి తీసుకొచ్చాను. పచ్చడి కప్పులో తీసి నేను అన్నం పెట్టాను. ప్లేట్లో అన్నం పెట్టుకుని తీసుకుని వచ్చాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి. పిల్లలు కూడా మళ్ళీ చేయమని అడుగుతారు. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసుకుంటున్నాను పుల్ల పుల్లగా. అసలే మీరు చేసుకుని చూడండి, అంత బాగుంటుంది. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. చ నేను చెప్పాను అనుకున్నట్టే నేను చెప్పినట్టే చేసుకోండి. నిజంగానే చాలా అంత టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా జ్వరం వచ్చిన వాళ్ళకి పాపం వాళ్ళ నోరు బాగోదు కదా, అప్పుడు పెడితే చాలా బాగా అన్నం తింటారు వాళ్ళు. నాకు నోరు ఊరుతుందండి నిజంగా పచ్చడి చూసేటప్పటికి, చింతపండు పచ్చడి.
సూపర్, చాలా బాగుందండి. చాలా పుల్ల పుల్లగా తిని కొలది తినాలి అనిపించినట్టుంది, అంత బాగుంది పచ్చడి. చింతపండు పచ్చడి అన్నీ వేసి చక్కగా చేసుకున్నాం. మనకే ఏమి తినబుద్ధి అవుతుంది కదా, ఒక్కొక్కసారి ఏమి తినాలి పెంచదో, అలాంటి టైంలో చేసుకున్నా చక్కగా అన్నం కడుపు నిండా తింటాం. సూపర్, చాలా బాగుంది, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇలాగ ఆయిల్ పైకి తేలియాలి, పైకి వచ్చేయాలి ఆయిల్. ఎంత బాగుందో చూడండి, సూపర్.